నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Poornima Prints Kukatpally బ్రాంచ్లో ఉన్నానండి. పూర్ణిమ గారు ఒక స్పెషల్ ఆఫర్ ఇస్తాను, నాగశ్రీ గారు వీడియో చేయగలరా అన్నారు. మంచి ఆఫర్ అంటే ఎందుకు వదులుతాం?
మీరు అసలు వదలరుగా.
అదే కదా, నా ఒక్కదాని కోసం కాదు, మన సబ్స్క్రైబర్ల కోసం. మరి ఏ ఆఫరు, ఏంటా కథ?
ఆఫర్ ఏం లేదండి, మనకి కంచిపట్టు ఎలాగో సేల్ నడుస్తుంది. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఈ వీకెండ్ వరకు కంచిపట్టు కూడా సేల్ ఉందండి. సూపర్ సక్సెస్ చేశారు ఇప్పటిదాకా. సో దాంతోపాటు ఉమెన్స్ డేకి మాకేమైనా స్పెషల్ ఇవ్వండి అని మన కస్టమర్స్ కోరిక మేరకు ఈ కథాన్స్ని ఫ్లాట్ సిక్స్టీలో పెడుతున్నానండి.
అవును, సిక్స్టీ పెడుతున్నారు.
Flat sixty percent ఏ ప్రైస్ అయినా ఉండండి.
okay, అవును
పూర్ణిమ గురించి తెలుసు కదండి, పూర్ణిమ ప్రింట్స్లో ఏదన్నా చెప్తే జెన్యున్ డిస్కౌంట్సే ఇస్తామండి.
అవును.
ప్రైజెస్ని హైప్ చేసి డౌన్ చేసి డిస్కౌంట్లు ఎప్పుడు చెప్పింది లేదు, మన వాళ్ళందరికీ కూడా తెలుసు. సో ఈ కలెక్షన్
కంచిపట్టు కూడా అలా చాలా బాగా ఉపయోగపడిందండి. నేను కూడా ఇప్పుడు మా తమ్ముడు గారు అబ్బాయి పెళ్ళంటే మా మరదలకి చక్కగా ఇక్కడే ఒక పట్టు శారీ తీసుకున్నా. అది ఆల్ ఓవర్ మీనాకారి వీవింగ్ది మనకి ఆల్మోస్ట్ ట్వంటీ ఎయిట్ ఎంతో ఉన్నది, నాకు హాఫ్లో వచ్చిందండి. చాలా బాగుంది, పెళ్లిలో కట్టుకుని ఇప్పుడు నడుస్తారు.
ఇప్పుడు కూడా ఉందండి. ఈ వీకెండ్ కంచిపట్టుతో పాటు ఈ కథాన్స్ ఫ్లాట్ సిక్స్టీ
అలాంటప్పుడు ఇవి కూడా చాలా మంచిగా వస్తాయి మనకి.
మంచిగా వస్తాయండి.
సో ఒకసారి మరి చూసేద్దామండి.
చూద్దాం ఒకసారి చూపిస్తానండి.
ఎందుకంటే ఫ్లాట్ సిక్స్టీ అంటే మనకు ఒక రకంగా జెన్యూన్ డిస్కౌంట్సే వస్తాయి కాబట్టి మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి.
ఇవి ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చండి?
ఈ శారీస్ ప్రైజెస్ అన్నీ కూడా మీకు మ్యాక్సిమం హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మీకు ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ వరకు ఉన్నాయండి.
ఓకే ఓకే,
పదిహేను వేల నుంచి ముప్పై వేల వరకు ఉన్నాయి. సో ఫ్లాట్ సిక్స్టీ అంటే నిజంగా మంచి జెన్యూన్ డిస్కౌంట్ అయితే వస్తుంది.
మంచి జెన్యూన్.
ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీ ఉందండి.
నచ్చింది ఏదైనా ఉంటే
ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు ట్వంటీ టూ థౌజండ్ అలా ఉంటుంది.
Twenty two thousand, ఆల్మోస్ట్ టెన్ లోపులోనే చక్కగా వచ్చేస్తుంది అది, అంతేగా?
sixty percent ఉంటుంది ఫర్ అంతేనండి. ఈ శారీ ఉందండి సెవెంటీన్ థౌజండే ఉంది.
అంతే.
సో సిక్స్టీ అంటే నాకు తెలియదండి లెక్కల్లో వీక్ నేను.
సో ఇంచుమించు తొమ్మిది వేల చేంజ్లో వచ్చేస్తుందండి. మంచి అవకాశం.
మంచి అవకాశం అంటే తెలియాలి కదండి, డిస్కౌంట్ చెప్పినంత మాత్రాన్ని కాదు కదా.
అవునవును, కాదు కదా. అవును
సో ఏ ప్రైస్కి వస్తుందని కూడా అరౌండ్ చెప్పేసుకుందాం కొన్ని శారీస్కి. సో ఈ శారీ ఉంది చూడండి, ఇది కూడా ట్వెల్వ్ థౌజండే ఉందండి. ఇది కూడా తగ్గుతుంది.
అవును, ఇంకా మనకి చాలా బాగా తగ్గుతుంది. నేను కొనేసుకోవచ్చు ఈ చీర, తక్కువ పక్కన పెట్టేసుకుంటా ఫస్టే కదా.
ఇది మంచి బ్రైడ్కి రెడ్ శారీ అండి.
చాలా బాగుంది.
ఇది కూడా మీకు ఆల్మోస్ట్ ఈ శారీ నైన్టీనే ఉందండి.
నైన్టీన్, ఇందులో సగం అంటే మనకు ఆల్మోస్ట్ నైన్ థౌజండ్ చేంజ్లో వస్తుంది. ఇది ఎంత బాగుంది కదా, స్కాల బార్డర్ చక్కగా మనకి మొత్తం ఏంటంటే ప్యూర్ పట్టు, బెనారసీ పట్టు వస్తుంది.
స్కాలప్ డిజైన్ వచ్చి చాలా బాగుందండి.
ఇలా ఖతాన్స్ ఒక మంచి ప్రైజ్లో మనకి ఇచ్చినట్టు బాగా రెస్పాన్స్ వచ్చిందండి. మన ఛానల్ ద్వారా కావచ్చు, వాళ్ళ లైవ్ల వల్ల అయినా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో మళ్ళీ మనకి ఇప్పుడు ఇవైతే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్లోకి వస్తాయి.
ఇది హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. ఈ శారీ చూడండి నైన్టీన్ థౌజండే ఉంది.
అంటే ఆల్మోస్ట్ టెన్ ఆ రేంజ్లో మనకి ఇవి వచ్చేస్తాయి, టెన్ బిలోలో.
అంతే అండి.
ఇంకా తగ్గుతాయి, మేము సడన్గా లెక్క పెట్టలేకపోతున్నాం, ఇంకా తగ్గుతాయి కూడా. ఇది కూడా చాలా మీనాకారి
మీనాకారి వీవింగ్తో ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ. సో ఉమెన్స్ డేకి మనం అందరం లేడీస్ కాబట్టి మన వాళ్ళకి ఏదో ఒకటి ఇవ్వాలని.
కదా, ఒక రకంగా మంచి ఆఫర్ అండి, మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. జెన్యూన్ ఆఫర్స్ అనమాట. ఏవో మళ్ళీ మిస్టేక్ శారీస్ ఇంకొకటనో పట్టుకొచ్చి ఇవ్వడం అనేది కాకుండా మంచి శారీస్.
చాలా కలెక్షన్ ఉందండి. ఏదో ఆఫర్ కదా మేము వెళ్ళేసరికి ఉండవేమో అని అనుకుంటారేమో.
ఉమ్. ఉమ్.
దాదాపు మన దగ్గర ఈ వీకెండ్లో కథాన్స్ మాత్రమే టూ ఫిఫ్టీ సారీస్ ఉన్నాయండి. ఒక్క బ్రాంచ్లోనే ఈ సేల్.
ఆ.
ఓన్లీ మాదా సారీ ఓన్లీ Kukatpally లో మాత్రమే ఈ సేల్.
Kukatpally లో మాత్రమే ఉందండి. అందుకోసం ఏంటంటే మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. చీరలు బాగా మంచి తక్కువ రేటు పడుతున్నాయి. ఇది కూడా చాలా బాగుందండి, light colour.
ఓన్లీ సా Friday Saturday Sunday అండి ఈ సేల్ అనేది. ఫ్రైడే సాటర్డే సండే
మూడు రోజులు మాత్రమే. సో మీ అవకాశం ఉన్నవారు చక్కగా స- మీరు ఉపయోగించుకోండి. సిక్స్టీ అంటే చాలా తక్కువ, ఫిఫ్టీ అంటేనే బాగా తక్కువ, సిక్స్టీ అంటే ఇంకా తక్కువ. ఇది కూడా చాలా బాగుంది హ్యాండ్లో.
అన్నీ హ్యాండ్లూమ్ శారీస్ అండి.
మంచి ఎల్లో ఎంత బాగుందండి. దీనికి కాంట్రాస్ట్ చేస్తే సూపర్ వస్తుంది. ఓ, ఈ కలర్ కూడా చాలా బాగుంది, మంచి పింక్. అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ధరలో ఉన్నాయండి. ఇంకా అన్నీ మనం చూసి చెప్పాలంటే కష్టం అవుతుంది.
అవును. సో మీకు ఈ శారీ ప్రైస్ కావాలండి.
అది <laughs>
ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి ట్వంటీ ఫోర్ థౌజండ్ ఉందండి.
అంటే ఇంచుమించు పన్నెండు వేలు, ట్వెల్వ్ లోపలే, ఇంకా తక్కువకే వస్తుంది.
అయినా సరే ట్వెల్వ్ కూడా రాదు, ఇంకా తక్కువ, ట్వెల్వ్ లోపే.
అవును,
ఇది చూడండి, మంచి
ఇది బాగుంది. అసలు మనం బెనారసీ పట్టు అంటే ఈ కలర్ ఖచ్చితంగా కడతారు.
కడతామండి. గ్రీన్ కానీ ఇది కానీ చాలా బాగుంది.
అవును,
ఇది మీకు ట్వెల్వ్ థౌజండే ఉందండి,
అంటే ఆల్మోస్ట్ మనకి సిక్స్ బిలోలో వచ్చేస్తుంది ఇది.
వచ్చేస్తుందండి.
ప్యూర్ అండి, నేను చెప్పేది ప్యూర్ వస్తాయి, కంప్లీట్ లైట్ వెయిట్లో
చూడండి ఎన్ని డిజైన్స్ ఎన్ని కలర్స్ చాలా ఉన్నాయండి.
కదా. అవును,
ఇవన్నీ కూడా
ఇవి కూడా ఒక రకంగా వీవర్స్ సేల్ లాగానండి. ఇది కూడా బాగుంది
ఒకటి కాదు రెండు కాదండి, వెళ్ళిపోతే ఉండవు అని అనుకోవద్దు, అందుకే అన్నీ చూపిస్తున్నాను.
కదా. అవును, ఇది కూడా బాగుంది. మొత్తం మీనాకారి వీవింగ్ వచ్చి చాలా బాగుంది. ఇవి మీకు విమెన్స్ డే స్పెషల్గా శుక్ర శని ఆదివారాల్లో ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ ఉంది. బెస్ట్ ప్రైస్ నన్ను అడిగితే మంచిగా వచ్చినట్టే. మంచి ఆఫర్ అండి పూర్ణిమ గారు, ఎందుకంటే చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎలా మీకు ఎలా అనిపించిందో చెప్పండి.
నేను ఇప్పుడు మీతోటి బ్రేక్లో మాట్లాడాను కదా, రెండు చీరలు కొనుక్కుంటానని. <laughs> ఎందుకంటే సిక్స్టీ పర్సెంట్ అంటే మంచి ఆఫర్. పట్టు చీరలు కూడా చాలా మందికి బాగా యూజ్ అయిందండి. అలా చూసుకున్నప్పుడు అసలు కథాన్స్ ఎవరు ఇవ్వరు. కథాన్స్ మనకు అంత మంచి రేట్ రావడం అంటే చాలా తక్కువకు వచ్చినట్టే.
ఎందుకంటే మిమ్మల్ని కానీ మన పూర్ణిమని కానీ ఎప్పటి నుంచో అందరూ ఫాలో అయ్యే వాళ్ళకి మనం ఏదో ఒకటి అయితే అప్పుడప్పుడు చేయాలి కాబట్టి మనకి ఉన్న అవకాశం అంతవరకు చేస్తాం, మనం ఏదో చేయలేం కదా.
చెయ్యాలి. అవును అవును అవును
సో మంచి కథాన్స్ ఉన్నాయి, ఏం చేయాలన్నప్పుడు నాకు ఈ కథాన్స్ ఇవ్వ, పెళ్ళిళ్ళ సీజన్ ఉంది ఇలా ఇవ్వాలి అనిపించిందండి.
అవును,
జెన్యున్గా ఉన్నాయా లేదా మీరు అది చెప్పండి.
చాలా బాగున్నాయి.
చాలా జెన్యున్గా పెట్టాను
ఎందుకంటే మంచి ఉన్న ధరే అది, క్వాలిటీ కూడా అదే. దాని మీద మీరు సిక్స్టీ పర్సెంట్ అంటే చాలా మంచిగా ఇచ్చినట్టే.
పెట్టాను. సో ఆల్ ఓవర్ జాల్స్ చూసాం మనం ఇప్పుడు దాకా.
చూసాం.
ఆల్ ఓవర్స్లో కాకుండా కొందరికి బుటాస్ కావాలి, అది కూడా మనకి కొద్దిగా బె
అంటే ఆల్ ఓవర్ ఆల్రెడీ కొనేసుకుని ఉన్నాం కాబట్టి ఇప్పుడు నాకు కూడా వేరేవి కావాలి. సో అలా మీరు అవి కూడా ఏమైనా ఇవ్వగలుగుతారా?
కొద్దిగా అండి, ఆ ప్రైస్ కాకపోయినా ఇంకొద్దిగా బెస్ట్ ఆఫర్లో అవి కూడా నేను మీకు కొన్ని చూపిస్తాను.
తప్పకుండా రండి.
సో ఫర్ ఎగ్జాంపుల్ ఉందండి, ఇది బుటా ప్యూర్ కథాన్ Banarasi hundred percent pure silk katan, simple butas ఇవన్నీ లైట్ బాగా అండి, బాగా ఇష్టపడుతున్నారు వీటిల్ని.
ఇప్పుడు ఇవి బాగా ఉన్నాయి మార్కెట్లో, బాగా ఇష్టపడుతున్నారు.
సింపుల్గా కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, ఇంకే హడావుడి లేకుండా చక్కగా చిన్న పట్టు చీర ఎలా కావాలంటే అలా మీరు హాయి కట్టేసుకోవచ్చు చక్కగా.
ఇదండి. లైట్ వెయిట్ ఉంటుందండి, హడావిడి ఉండదు, కట్టేసుకోవచ్చు. పళ్ళు అండ్ సింపుల్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
అచ్చా, ఓకే,
సో ఇవన్నీ కూడా ప్రైజెస్ మీకు తెలుసు కదండి, మార్కెట్ ప్రైజు టెన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ వరకు ఉంటుంది.
ఉంటాయి. అవును,
సో వీటి మీద మన దగ్గర కూడా టెన్ నుంచి ఫిఫ్టీన్ వరకు ఉన్నాయి. వీటి మీద flat forty percent discount ఇస్తున్నాను ఉమెన్స్ డే సందర్భంగా.
flat forty percent అయినా కూడా మంచిదే, మంచి ఆఫరే.
చాలా మీకు ఆల్మోస్ట్ సిక్స్ ఫైవ్ సిక్స్ చేంజ్ అలా వచ్చేస్తాయండి.
అలా కూడా తగ్గుతుంది. అలా వచ్చేస్తాయండి, బాగా వస్తాయి. ఇది ఇది ఎంత బాగుందండి శారీ. ఇవి మామూలుగా మనకి ఇంచుమించు ఆల్మోస్ట్ టెన్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి, ఫిఫ్టీన్ దాకా ఉన్నాయి.
సో
ఇప్పుడు మనకి విమెన్స్ డే స్పెషల్గా ఏంటంటే forty thousand sorry forty percent discount ఇస్తున్నారు.
forty percent
ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు శారీస్ బాగున్నాయండి. శారీస్ అన్నీ బాగున్నాయి కదా.
శారీస్ అన్ని కలెక్షన్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగుంటాయండి.
ఇది ఎంత బాగుందో అసలు, కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
చూడండి కలరు మంచి డార్క్ కావాలంటే డార్క్ ఉంది.
కడితే అసలు ఇవి ఎంత బాగుంటాయండి, చాలా బాగుంటాయి శారీస్ ఇవి. ఇది కూడా మనకి థర్టీన్ థౌజండ్ ఉందండి ఆల్మోస్ట్ మీకు మంచి ధరలో కదా.
సో ఆల్మోస్ట్ మీకు సెవెన్ చేంజ్ అండి, సిక్స్ చేంజా,
ఇది డబుల్ వీవింగ్ అండి, సింగిల్ వీవింగ్ అయితే మీకు వస్తాయి ఎనిమిది వేలకి, సింగిల్ వీవింగ్ కాదు.
ఆల్మోస్ట్ సిక్స్ చేంజ్కి వస్తుందండి అది.
వస్తుంది వస్తుంది.
అన్నీ డబుల్ వాప్. అసలు అండి మనం చెప్పడం కన్నా కట్టుకునే వాళ్ళకి ఇంకా బాగా తెలుసు.
తెలుసు తెలుసు, ఇంక మనం దాని గురించి పక్కల.
సో చూసి మనం ఇక్కడ దాకా మనం డిస్కౌంట్ చెప్తే వస్తారు, కానీ ఫ్యాబ్రిక్ నచ్చుతుంది డెఫినెట్గా.
అవును, ఇది కూడా ఎంత బాగుందండి అసలు, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది పదహారు వేల ఐదు వందలు ఉందండి. ఆల్మోస్ట్ ఫార్టీ అంటే మీకు ఒక నైన్ చేంజ్లో మీకు వచ్చేస్తుంది ఈ సారీ.
కడువా బూట, కడువా బూట, మీనాకారి వీవింగు.
కడవబుట్ట మీనాకారి చక్కగా, అసలు క్లాత్ కూడా ఎంత బాగుందండి, ప్యూర్ పట్టు, మంచి ఆఫర్. ఇంతకుముందు సిక్స్టీ కూడా మంచి ఆఫర్, ఇది ఇంకా మంచి ఆఫర్.
<laughs> ఇలా చిన్న బుట్ట కావాలన్నా చాలామందికి చిన్న బుట్ట ఇష్టము, అలా కావాలంటే అలా ఉన్నాయి.
అవును
లేదు కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ ఉన్నాయి. మంచి లైట్స్ కావాలంటే లైట్ కలర్స్ ఉన్నాయి.
కదా, ఇది కూడా చాలా బాగుంది.
సో ఇట్లా చాలా అండి, ఒకటేం కాదు, ఏదో ఒక పది ఇరవై చీరలతో ఆఫర్ పెట్టడం కాదు. ఇంకా మీరు ఇక్కడ చూడలేదు, ఇవన్నీ కూడా నేను చూపించలేదు మీకు.
అవును
సో ఈ కలెక్షన్స్ అన్నీ కూడా ఆల్ ఓవర్ జాల్సేనండి. సో లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, చాలా కలెక్షన్స్ ఉన్నాయి.
అవును, కొన్ని వెరైటీస్ మీద సిక్స్టీ ఉంది, కొన్ని వెరైటీస్ మీద ఫార్టీ ఉంది.
బుట్టాస్ ఫార్టీ అండి.
బొటాస్ ఫార్టీ,
ఆల్ మళ్ళీ ఆల్ జాల్స్ మీద సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది, డిస్కౌంట్ ఉంది.
సిక్స్టీ అంటే చాలా మంచి డిస్కౌంట్. సో నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. Pure handloom Banaras all over Katan పట్టు శారీస్ మీద ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ ఉందండి. సింగిల్ ఒక్కొక్క బుట్టా స్టైల్ వచ్చిన దాని మీద ఫార్టీ పర్సెంట్ ఉంది. అవి స్టోర్కి వచ్చిన వాళ్ళు టూ హండ్రెడ్ శారీస్ తక్కువ ఉన్నాయి కాబట్టి చక్కగా తీసుకోగలుగుతారు. మరి ఆన్లైన్లో వాళ్ళు మిస్ అవుతారు కదా.
వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తానండి, అయితే చూపించేయండి.
కానీ ఇక్కడ నేను కొన్ని చూపిద్దాం అనుకుంటున్నాను. <laughs> ఇందులో నచ్చినా తీసుకోండి, ఇంకా ఏదైనా ఉన్నా వీడియో కాల్లో కూడా మీరు చూసుకోవచ్చు.
అంతేనండి, నీట్గా ఇలా చూపిద్దాము.
అవును అవును,
నచ్చిన వాళ్ళు ఫోటో తీయండి, మన వాట్సాప్ నెంబర్కి పంపించేసేయచ్చు.
పంపించవచ్చు. ఇప్పుడు ఇవి సిక్స్టీ పర్సెంట్లో ఉన్నాయి.
ఇది సిక్స్టీ అండి.
కొన్ని ఆల్రెడీ వీటి మీద ఇచ్చేసి ఉంటే మరి ఒక్కొక్కసారి మీరు ట్వంటీ ట్వంటీ ఫైవ్ పెట్టేసి ఉంటాయి కదా బిల్లు మీద.
అది మీకు నేను చెప్పాను కదండి ప్రైజెస్, స్టార్టింగ్ ప్రైస్ మనకి ఇందాక చెప్పాను కదా, అక్కడి నుంచి థర్టీ థౌజండ్ వరకు ఉన్నాయండి.
అవును అవును,
కొన్ని ఆల్రెడీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏదైనా కొన్ని డిస్కౌంట్ నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేస్తాను చెప్పేస్తాను.
అది లెస్ చేసేసి మీరు మిగతాది ఇచ్చేస్తారు. కలర్స్ చూపిద్దామండి.
బాగున్నాయి. ఆల్ ఓవర్ వీవింగ్ ఇలా వచ్చిన ప్యూర్ బెనారస్ పట్టు సిక్స్టీ పర్సెంట్ అంటే చాలా బాగా వచ్చినట్టే.
చాలా బాగుంటాయి. ఇంకొకటి కొన్ని కొన్ని డిజైన్స్ ఎక్కడో చూసుంటాము అని అనిపిస్తుంది, చూస్తూ ఉండండి, అప్పుడు ప్రైస్ మీకు తెలిసిపోతుంది ఈజీగా.
తెలిసిపోతుంది.
అది గమనించండి
అవును, ఇంకా మనం ఏం చెయ్యక్కర్లే. మీరు ఇలా చూసినప్పుడు చాలా మంది దగ్గర చూసుంటారు, ఆ రేట్ ఎంత ఈ రేట్ ఎంత అంతే.
అంతే. ఆ డిజైన్ మ్యా మ్యాచ్ చేసుకోండి అంతేనండి.
ఇంకా మళ్ళీ మీరు నేను చెప్పక్కర్లేదు.
అంటే అప్పుడు వాళ్ళని ఏదో తక్కువ చేయడం కాదు, మనము ఉమెన్స్ డేకి నిజంగా జెన్యూన్ ఇస్తున్నామా లేదని చెప్పుకోవడానికేనండి అంతే
అవును, అంతేనండి. నాకు ఇదైతే ఎంత బాగా నచ్చిందో అసలు.
కదా. ఇందాక మీరు అదే అన్నారు, పక్కన పెట్టేద్దాం.
అదే ఇలా ఇది పెట్టండి, ఇంకా కలర్స్ కూడా ఒకసారి చూసుకొని ఫైనల్ చేసేస్తాం.
ఒక పని చేద్దాం మేడం, అసలు మీరు వా మావి అవి చూపించడం కాదు, మీ శారీస్ ఒక రోజు లైవ్ పెడదాం.
చూపించాలి.
ఎన్ని కబోర్డ్ శారీస్ ఉన్నాయి లైవ్ పెట్టాలి అంతే.
పూర్ణిమ గారిని మా ఇంటికి పట్టుకుపోతారు.
నేను లైవ్ చేస్తాను, శారీస్ మీరు ఇస్తూ ఉండండి అంతే.
అదే పూర్ణిమ గారు లైవ్కి మోసుకొచ్చేస్తా. నాకు ఇది కూడా చాలా బాగా నచ్చిందండి. నాకు ఎందుకంటే మనకి కడవ బుట్టి వచ్చింది చక్కగా, జరీ క్వాలిటీ ప్లస్ మీనాకారి వీవింగ్, చక్కటి బార్డర్, జెన్యూన్ డిస్కౌంట్ అండి.
కడవ అసలు జరీ క్వాలిటీ చూడండి ఎంత నీట్గా.
పెంచి తగ్గించడాలు ఆ సోది కాదు, ఆ మాట నేను చెప్పకూడదు, మీరే చెప్పండి.
లేదండి, అలాంటివి ఎప్పుడూ చేయను, చేయలేదు, చేయను కూడా, చేయబోను కూడా, అంతే.
ఇది ఉన్న ధర మీద మీకు సిక్స్టీ పర్సెంట్లో వస్తుందండి. వీవర్స్ స్పెషల్ సేల్ ఇది. టూ హండ్రెడ్ శారీస్ వచ్చి ఉన్నాయి, అందుకోసం మీరు డైరెక్ట్ స్టోర్నైనా విజిట్ చేయొచ్చు.
చేయొచ్చు. ఇంకోటి మనం ప్రైస్ చెప్పట్లేదు కాబట్టి ఫోటో పెట్టండి, మా వాళ్ళు మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఏ ప్రైస్ వస్తుందని చెప్పి మీకు వాట్సాప్ వెంటనే చేసేస్తారు, తెలిసిపోతుంది.
అయినా మీకు ఇలా చూడగానే ఇది ఎంత ఉంటుందన్నది తెలిసిపోతుంది.
కట్టే హ్యాండ్లూమ్ కట్టే వాళ్ళకి మీకు తెలీదా?
అంటే ఒక్కొక్కటి చెప్పచ్చు, చెప్పకూడదని ఏం లేదు, బట్ అన్నీ చెప్పుకుంటూ అంటే మాకు కష్టం అయిపోతుంది షూటింగ్ అనేది.
అన్నీ చెప్పలేక ఒక్కోటి ఒక్కో ప్రైస్ ఉంది. ఇది ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, సిక్స్టీన్ థౌజండ్ ఎయిటీన్ థౌజండ్ ఉంది అంటే ఆల్మోస్ట్ మీకు అంతే.
నైన్ బిలోలోనే వచ్చేస్తాం.
ఇప్పుడు ఎయిటీన్ నైన్ అంటే ఫిఫ్టీలో నైన్కి వచ్చేస్తుంది,
నైన్ ఇంకొక టెన్ పర్సెంట్ తీసుకోండి, అంటే ఇంచుమించు ఎంత బాగా వస్తుందో చూడండి.
మంచి ప్రైస్కి వచ్చేస్తుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్, పైగా ఆ ధరకి రావసలు, ఇంపా ఎవరు ఇవ్వరు కూడా, ఇంకా అనుకోవడం కూడా అనవసరం.
అంటే అందరు ఇవ్వాలని రూల్ ఏం లేదు, మనం ఉమెన్స్ డేకి ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నామండి, ఇవ్వాలి అని.
అంతే అంతే అంతే. ఇక తర్వాత ఇవ్వలేరు కానీ శుక్ర శని అది వీవర్ ద్వారా తీసుకుని ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది కూడా చాలా బాగుంది కదా, చాలా కదా
ఈ కలర్ చాలా మీ ఫేవరెట్ కలరే, కానీ అలా అని అన్నీ ఎల్లోలు అయిపోతున్నాయి.
కట్టేస్తున్నాం, అందుకోసం మారుద్దాం ఈసారి చూస్తున్నానండి.
లెమన్ మీద మీనాకారి వీవింగ్,
ఇది కూడా చాలా బాగుంది. ఇది ఇంకా బాగుంది కదా, చాలా బాగుంది.
ఇదైతే ఇక చెప్పక్కర్లేదు,
రెడ్, చక్క రెడ్ పట్టు బ్లౌజు మంచిగా ఉందండి శారీ.
చాలా బాగుంది.
ఎంతవరకు ఉండొచ్చు అంటారు? ఇది బాగా నచ్చింది నాకు.
ఇది చూద్దామండి. ఇది బుటా కదండి, ఈ శారీ మీద ఫ్లాట్ ఫార్టీ, ట్వంటీ థౌజండ్ ఉంది, ఇది ఫార్టీ అండి. ఇది బుటా అన్నీ ఫార్టీ అండి, ఫార్టీ అండి, బుటా ఉన్నాయన్నీ ఫార్టీ, ఆల్ ఓవర్ జాలు ఉన్నది సిక్స్టీ.
ఇది ఫార్టీ, ఇది బుట్టా వచ్చిన మాత్రం ఫార్టీ. అచ్చా సిక్స్టీ. అదొకటి మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి, మళ్ళీ వచ్చి టెన్షన్ పడద్దు.
అదొకటి గుర్తుపెట్టుకోండి చాలు.
చాలా బాగున్నాయి శారీస్ ఇవన్నీ. బుటీతోటి వచ్చిన ఇలా బుటీ వచ్చిన వీవింగ్ మాత్రం కడవా బుటీ వచ్చినవి flat forty.
Forty
All over weaving అన్నీ కూడా మీకు ఫ్లాట్ సిక్స్టీ.
సిక్స్టీ
ఇది ఎంత బాగుందండి శారీ కదా, చాలా అందంగా ఉంది ట్రెడిషనల్ శారీ.
చాలా బాగుంది, ట్రెడిషనల్ శారీ,
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి. ఇవి మంచి డిస్కౌంట్లో మీకు వస్తున్నాయి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది.
చాలా బాగుందండి.
ఇప్పుడు ఆల్ ఓవర్ దాంట్లోకి వస్తుందంటారా ఇది?
అవునండి, ఇది ఆల్ ఓవర్ దాంట్లోకే వస్తుంది.
ఒక్కసారి
నాకు అర్థమైందండి మీ ఇంటెన్షన్, నాకు అర్థమైంది. ఈ చీర బాగా నచ్చింది. పూర్ణిమ గారు ఫార్టీ ఇస్తారా సిక్స్ సిక్స్టీ ఇస్తారా అని. ఇది సిక్స్టీ ఏనండి, ట్వంటీ టూ థౌజండ్ ఉందండి
సిక్స్టీ ఎంత ట్వంటీ టూ థౌజండ్ ఉంది. ఇప్పుడు దీని మీద నాకు ఆల్మోస్ట్ టెన్ బిలోలో వచ్చేస్తుంది.
అంతేనండి.
ఎంత బాగుందండి శారీ, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీ, బెనారస్.
ఇలా మీకు కూడా ఒక మంచి ఆఫర్లో కావాలంటే మీరు చక్కగా డైరెక్ట్ స్టోర్ని
అటు వెళ్ళిపోయింది చూసారా చీర, ఇటు రాలేదు, అటు వెళ్ళిపోయింది, <chuckles> అటు వెళ్ళిపోయింది శారీ.
ఇందాక ఎవరో వేరే షూట్కి వెళ్తే చెప్తున్నారనమాట, ఇది ఖచ్చితంగా వాడు పక్కన పెడతారని అనుకుంటారు వాళ్ళు, పక్కన పెడతారంట.
<chuckles> <chuckles>
నేను అంటే ఎంత బాగా నన్ను ఓన్ చేసుకున్నారా అని చాలా హ్యాపీ అనిపించిందండి.
<chuckles>
అందరం కలిసి షాపింగ్ చేసుకుందాం, పోయిందే ఉంది.
అంతే. <chuckles>
కానీ పూర్ణిమ ప్రింట్స్లో మనకి చాలా మంచి ఆఫర్ అండి ఇదైతే, నేనైతే చెప్పగలను మంచి ఆఫర్. నాకు ఇంకా టూ హండ్రెడ్ శారీస్ చూపించట్లేదు ఆవిడ, మంచి కలర్లు తీసేసుకుంటారు చూపించేసాం.
<chuckles> ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ వరకు చూపించేసానండి.
సో నేను ఇంకా అందులో మంచి కలర్ ఏదైనా తీసుకున్నా కూడా నేను తప్పకుండా మీకు రీల్ చేసి చూపిస్తానండి. మీరు కూడా చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. అయితే ఈ శుక్ర శని ఆది మాత్రమే కంచిపట్టు చీరలు ఫ్లాట్ ఫిఫ్టీ ఎలా అయితే నడుస్తుందో దాంతోపాటు సమానంగా బెనారసీ పట్టుకి ఇంకొక పది ఇంకొక టెన్ పర్సెంట్ ఇచ్చారు. అది ఆల్ ఓవర్ వీవింగ్. అక్కడక్కడ బుట్టీతోటి అందంగా వచ్చిన శారీస్ కొన్ని ఉన్నాయి కదా, అంటే మిగతా అందంగా లేవని కాదు, అవి బాగున్న శారీస్కి వాటికి కూడా ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ ఇస్తున్నారు.
<chuckles>
చాలా మంచి డిస్కౌంట్ అండి, దీన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. నాకైతే చాలా బాగా నచ్చే జెన్యూన్ డిస్కౌంట్. మీరే కొన్నాక మీకే అర్థమవుతుంది, అరే ఇంత తక్కువ ధరకి ఎలా వచ్చింది చీర అని మీరే ఆశ్చర్యపోతారు. అలా ఉంది. ఈ మూడు రోజులు మాత్రమే, తర్వాత మీరు వస్తే మళ్ళీ నార్మల్ రేట్సే ఉంటాయి.
అంతే అండి.
ఇంకా అంతే. వీవర్ ద్వారా వచ్చిన శారీస్ని మీకు అలా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి.
ఓన్లీ Kukatpally బ్రాంచ్
మళ్ళీ మీరు మాదాపూర్ వెళ్ళకండి, అక్కడ లేవు, అక్కడ ఇవ్వట్లేదు, అక్కడ ఇంకోటి ఏదైనా ఇద్దాం.
వెరైటీ ఉంది ఆల్రెడీ, అది సీక్రెట్గా పెట్టున్నాము.
అవును, <laughs>
మాదాపూర్లో వీకెండ్ స్పెషల్, ఉమెన్స్ డే స్పెషల్గా చాలా న్యూ వెరైటీ ఈ వీకెండ్లో అక్కడ కూడా ఉందండి. అదేంటనేది మీకు వీకెండ్లో చెప్తాను.
తప్పకుండా మీరు చక్కగా అక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళండి, ఇక్కడ వారు ఇక్కడ షాపింగ్ చేసుకోండి.
ఇక్కడికి వచ్చి వచ్చాను
మరి ఈ వీడియోస్ మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా నేను కొనుక్కుంటే ఇప్పుడు సాధారణ షాప్కి వస్తాను, సడన్గా పూర్ణిమ గారు ఏమండి ఇలా ఇస్తున్నాం సిక్స్టీ తీసుకోండి అనగా నేను కొనేసుకుంటా పట్టుకెళ్ళిపోతా. అలా కాకుండా nagasree diaries తరఫు నుంచి ఎక్కడ మనకి మంచిగా సిక్స్టీకి వస్తుంది, ఎక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నారు, ఉన్న ధర మీద ఎంత తగ్గుతుంది, ఎలాంటి క్వాలిటీ ఇస్తున్నారు, అలా అన్నీ చూసుకుంటూ నేను ఇవ్వడం జరుగుతుందండి. కొన్ని కొన్ని చోట్ల రేట్లు ఉంటాయని చెప్పి కొంతమంది కమెంట్ చేస్తున్నారు, ఎక్కువ మీరు ఇలాంటి వాళ్ళకి చేయకండి, అది చాలా తప్పు అండి. వాళ్ళకి మధ్యలో వెండర్స్, ఇప్పుడు ఈవిడ పెద్ద సంస్థ కాబట్టి డైరెక్ట్ వీవరు ఒక వెయ్యి కొన్నట్టే ఒక ధర వేస్తారు, ఆవిడకి ఒక ఐదు వందలు కొంటారు కాబట్టి ఒక ధర వేస్తారు. నేను ఇంట్లో సేల్ చేస్తాను, నేను ఒక నలభై లేదా ఒక ఇరవైయే కొంటాను, నా ధర వేరే ఉంటుంది, అంతే కదండి.
అంతేనండి.
సో ఆమె ఆమె ప్రాఫిట్ వేసుకుంటారు. అందుచేత నేను చూపించడం వరకు క్వాలిటీ అంతే, తర్వాత మీకు ధర అనేది
ధరలు అనేది మీకు నచ్చితే తీసుకోండి, లేదంటే లేదు.
తీసుకోండి, లేకపోతే లేదు, అంతే. అది ఎవరిష్టం వాళ్ళ, దాని గురించి మనం మాట్లాడకూడదు. కానీ పూర్ణిమ ప్రింట్స్లో మాత్రం మనకు అప్పుడప్పుడు ఇలాగ లాస్ట్ టైము మనం వీకెండ్ సేల్లో మంచిగా బెనారస్ ఇచ్చాం, చాలా మంచి సేల్ అంటే ఎంతమందికో యూజ్ అయింది అది.
చూసామండి
ఇప్పుడు ఈ విమెన్స్ డే స్పెషల్గా ఈ శారీస్ చాలా మంచి ఆఫర్ అండి.
ఈ సారీస్.
ఎలా అనిపించింది మీకు ఈ చీర? బాగుందా అండి?
అంటే ఇప్పుడు ఈ సారీ మీరు ఫిక్స్ అయిపోయారు అయితే ఫిక్స్ అయిపోయారు.
ఫిక్స్ అయిపోయాను, ఎందుకంటే లైట్ కలర్ కదా, గమ్మున ఎక్కడికైనా ఈవినింగ్ కలర్ చూద్దాం.
చాలా పళ్ళు చూద్దామండి ఒకసారి.
అంటే సాయంత్రం కట్టుకోవడానికి బాగుంటుందండి, ఈవినింగ్ ఫంక్షన్స్లో బాగుంటుంది.
బాగుంటుంది ఫంక్షన్స్.
లైట్ కలరు హాయిగా ఉంది, ప్యూర్ పట్టు, చక్కగా ఆల్ ఓవర్ వీవింగ్, మంచి పట్టు, పట్టు బ్లౌజు.
బ్లౌజ్, పట్టు బ్లౌజ్.
ఎంత బాగుందో శారీ. ఇది ధర వచ్చి నాకు ఆల్మోస్ట్ ట్వంటీ త్రీ థౌజండ్ దాకా ఉందండి. దీని మీద నాకు సిక్స్టీ ఉందంటే ఆల్మోస్ట్ ఒక టెన్ చేంజ్లోనే నాకు వచ్చేస్తుంది.
సిక్స్టీ పర్సెంట్
సో మీరు అలా మీకు కూడా కావాలంటే మీరు చూసుకుని, అంటే పదమూడు వేల నుంచి ఉన్నాయి కాబట్టి అవి మీకైతే ఏడు వేలు ఎనిమిది వేలు ఆ రేంజ్లో వచ్చేస్తాయి.
అంతేనండి, థర్టీన్ థౌజండ్ నుంచి ఉన్నాయి.
అంటే ఇంతవరకు all over weaving pure Banaras పట్టు లేదు, నాకు మంచిది కావాలనుకుంటే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అది thank you.
డెఫినెట్గా.